నీ పేరేం పేరే?
నా పేరు ఆశన.
ఇప్పుడు ఇది ఎవరిది ఇల్లు ఇది?
రేవంత్ రెడ్డి సీఎం.
సీఎం గారు.
కొడంగల్ సీఎం.
ఇక్కడ మీరు ఏం చేస్తారు ఇక్కడ మీరు?
మేము పని చేస్తాము, అంట్లు తోముతాం, బాసనలు తోముతాం, కసులు నొక్కుంటాము, సార్ కొండి పెడతాము, అవన్నీ చేస్తాం. మంది వస్తే కూడా వండి పెడతాం. 50 మందికి లాగా వస్తే.
రేవంత్ రెడ్డి గారికి ఏది ఇష్టం ఎక్కువ?
నాటుకోడి చాలా ఇష్టం సార్కి. నాటుకోడి చాలా ఇష్టం. చికెన్ తక్కువ తింటాడు, మటన్ ఇంత తింటాడు, పెరుగు, కారం పొడి, పండ్ల రసం అవన్నీ తాగేస్తాడు.
ఈ మధ్యలో సీఎం గారు ఇక్కడికి వచ్చారా?
రాలేదు.
ఎన్ని రోజుల నుంచి ఇందులో పని 15 ఏళ్ళ నుంచి చేస్తున్నారా?
15 ఏళ్ళ.
నేను 15 ఏళ్ళ నుంచి నీకు సార్ తెలుసు?
తెలుసు.
పేరు పెట్టి పిలుస్తారా?
పిలుసు, ఆశన అని పిలుసు.
బాగా చూసుకుంటారా?
manacm అని పిలుస్తాడు.
బాగా చూసుకుంటారా?
బాగా చూసుకుంటున్నాం.
సీఎం అయ్యాక కలిసారా మీరు?
కలిసి వచ్చినాం.
ఎక్కడ కలిసారు?
జూబ్లీహిల్స్లో.
గుర్తుపట్టారా? రమ్మన్నారా?
రమ్మన్నారు, పోయినాం.
ఆ.